సరుకులు తీసుకెళ్ళడానికి వచ్చారా మార్కెట్కి? కాళేశ్వరం మార్కెటా?
సరుకులు తీసుకుందాం అని మార్కెట్కి వచ్చి.
ఆ, ఆ.
వంటలో ఉన్నప్పుడే దొరుకుతుంది. వచ్చింది. ఆ లైటింగ్
బస్తాగా బయటికి నాకు ఫ్రీగా ఉంది రోడ్డు మీద.
హాయ్ అండి, మార్కెట్కి వెళ్ళాము, వన్ టౌన్ మార్కెట్కి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే అక్కడ కొన్ని సరుకులు
వన్ టౌన్ శివాలయం స్ట్రీట్ అండి. అక్కడ హోల్సేల్ కొట్లు ఉంటాయి. మేము అప్పుడప్పుడు అక్కడ కూడా తీసుకొస్తాం.
ఎప్పుడు అక్కడికి వెళ్ళేవాళ్ళం. మా పాప ఈ మనవరాలు పుట్టిన కాడి నుంచి మాకు వెళ్ళటానికి కుదరట్లేదు చిన్నపిల్లతో.
ఉమ్, ఉమ్,
సరే ఈరోజు వెళ్దామని వెళ్ళాము.
ఉమ్,
అయితే కొన్ని సరుకులు తీసుకొచ్చానండి, ఇంట్లో అవసరమైన సరుకులు, అవి చూపిస్తాను.
ఉమ్. ఫ్యాన్సీ అను pachari sarukulu.
ఇదిగోండి ఇవి.
ఉమ్,
అక్కడ ఏదంటే మా మనవరాలకి అన్నం అవి తినిపించటానికి
ఉమ్. గిన్నెలో బాగుంటాయి అని తీసుకున్నాం.
ఈ గిన్నెలు కొంచెం ఎడల్పుగా బాగున్నాయి, నాకు నచ్చినాయి అని చూసి తీసుకున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చక్కగా కోసుకొని కూడా కోసుకోవట్లేదు.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి ఇదొకటి తీసుకున్నాను, రెండు.
ఉమ్,
ఏమన్నా కూరలు అవి తీసుకుంటాం కదండి మనము, ఎప్పుడైనా కూరలు మిగిలినప్పుడు కూరలు పెరుగు ఏదన్నా వేసుకుంటాం కదా.
ఉమ్. అది అందులో వేసుకుంటారు. ఉమ్, ఉమ్,
ఈ మూడు గిన్నెలు.
ఇదిగోండి, ఇది పాలు తోడు పెట్టుకోవడానికి తీసుకున్నాను.
ఎవడైనా బొడ్డోడికి అన్నం వండటానికి
ఎప్పుడైనా అన్నమైనా వండొచ్చు, చిన్న ఇంత అన్నమే కాదు తినేది. ఇదిగోండి, పాలు తోడు పెట్టుకోవచ్చు. ఇది నెయ్యి గిన్నె.
వేసుకొని అలా పెట్టుకోవచ్చు.
ఇదిగోండి నెయ్యి గిన్నె.
ఎంత
రేట్లు గిన్నెలు చాలా ఉన్నాయి, అయినా అది బాగుందని తీసుకోవచ్చు.
ఈ కొంచెమే 700 దాకా అయినాయి.
ఇవి కొంచెం 700 అండి. ఇదిగోండి ఒక గంటి, ఈ 2 గంటలు తీసుకున్నాను. అంటే ఈ చిన్న వాటిల్లో తిప్పడానికి చిన్నగా ఉంటాయని తీసుకున్నాను. ఉంటాయి చాలా గంటలు ఉన్నాయి, అయినా సరే ఏదో వెళ్తే ఏదో ఒకటి తీసుకోవాలనిపించిందిగా, ఏదో ఒకటి తీసుకుని వస్తాం.
అవి పక్కన పెట్టేసి
ఇదిగోండి ఎండాకాలం వచ్చింది కదా, బోరో ప్లస్ పౌడర్ డబ్బా ఒకటి తీసుకున్నాము.
బోరో ప్లస్ ముందు ఫాండ్స్ తీసుకొని మళ్ళీ బోరో ప్లస్ తీసుకున్నాంలే, జీటాలకు చాలా ఉంది, అది ఇది ఉపయోగపడతాయని ఇది తీసుకున్నాం, ఎండాకాలం కదా.
ఇదిగోండి సోప్ బాక్సులు 2 తీసుకున్నాము. అంటే ఒక బాక్స్ ఉంది, అవి ఒక 2-3 బాక్సులు ఉంటాయని అవి తీసుకున్నాను. ఇవి మిషన్లు ఉన్నాయిలే, లిక్విడ్ తీసుకున్నానండి,
ఏది గుడ్ నైట్, అదే దోమలు ఉంటున్నాయి.
గుడ్ నైట్. ఇవన్నీ చిన్నది ఇచ్చారు. ఇదిగోండి ఇది హ్యాండ్ వాష్ చేసుకునేది
హ్యాండ్ వాషా, డెటాల్ హ్యాండ్ వాష్.
పేస్ట్. ఇదిగోండి ఒక పేస్ట్. నేను ఈసారి అంట్లు సోపులు వేరే రాశాను, మరి మీరు మళ్ళీ ఇదే తీసుకున్నారు.
ఇమ్మా ఏం రాసావు నువ్వు?
చిన్ని రాసింది. ఇదిగోండి ఇవి 6 సోపులు తీసుకున్నానండి.
ఈ అంట్లు తోముకున్నావు.
వీళ్ళకి షాంపూలు, మాకు మేము కుంకుడుకాయలు షాంపూలు వాడతామండి. మాకున్నాయిలైనా ఇది అవి కూడా కొన్నాం.
షీకాకాయ కొన్నావా అక్కడ? చూపిద్దాంలే.
ఇదిగోండి టాప్ లోడ్ ఇది వాషింగ్ మిషన్లోకి తీసుకున్నాను, లిక్విడ్ తీసుకున్నానండి, 3 లీటర్ల.
లిక్విడ్ ఇది తిప్పు, 3.2 లీటర్స్ సేఫ్ వాష్ అని లిక్విడ్, చాలా తక్కువ రేటు, 100 రూపాయలే పడిందండి అన్నాడు. మరి ఏంటో వేరే కంపెనీ అయితే 500 దాకా ఉంటుంది ఇది.
మరి వాడి చూడాలి బాగుంటుందా లేదా.
ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి.
ఇదిగోండి ఇది ఇప్పుడే వాడుతున్నాం, ఎప్పుడు సర్ఫ్ ఎక్సెల్ తెచ్చుకున్నాం. ఇదిగోండి
చూద్దాం ఒకసారి. అదేంటిది?
ఇవి కుంకుడుకాయలు వేసుకొని మనం తలస్నానం చేయటానికి సీతాకాయలండి.
షీకాకాయ
ఇవి తీసుకుంది మా పాప. ఇవి ఆమదం మధ్యాహ్నకు తీసుకుంది, ఏదో నూనె తయారు చేయాలంట.
100 రూపాయలు.
ఇదిగోండి ఆమదం తీసుకుంది.
ఏ చిన్నపిల్లకా లేకపోతే ఆమె పెట్టుకుంటాకా?
ఆహా, ఆమె ఏదో నూనె తయారు చేసిద్దంటండి. ఒకవేళ చేసేటప్పుడు ఏ నూనె నేను వీడియో తీసి పెడతాను. ఇదిగోండి ఉసిరికాయలు కూడా తీసుకుంది, నూనె తయారు చేయాలమ్మా అంది. కొబ్బరి నూనె, ఆమదం, ఇవి మందారాకులు అన్నీ కలిపి నూనె తయారు చేస్తామండి. అది చేసేటప్పుడు మేము వీడియో పెడతాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉసిరికాయలు కూడా బాగున్నాయి, తీసుకున్నాను.
అదేలే.
అవి తీసుకున్న తర్వాత నాకు ఐడియా వచ్చింది, ఇంకో 2 కేజీలు తీసుకుని పచ్చడి పట్టుకుంటూ పోయేది.
నేను పచ్చడి కనుక్కుంటున్నా, కొంచెం పడతామనుకుంటున్నా నేను.
కాదు, నూనె తయారు చేయాలి. ఇదిగోండి టీ పొడి ప్యాకెట్ ఒకటి,
పావు కిలోది.
పావు కిలో టీ పొడి.
తాజ్మహల్.
ఈ ఆయిల్ ప్యాకెట్లు ఈసారి ఎప్పుడు శనగ నూనె తీసుకొస్తాను, ఈసారి మార్చానండి.
ఎన్ని అయ్యి?
ఈ నాలుగు ప్యాకెట్లు ఉన్నాయి.
సరే పక్కన పెట్టి.
ఇదిగోండి.
ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ పక్కన పెట్టి. ఎందుకని మార్చావు?
ఎప్పుడు ఒకటే వాడకూడదు అంటున్నారు.
ఇప్పుడు గ్రౌండ్ నట్ వాడతాం ఎప్పుడు. ఇదేంటిది?
ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ,
ఏది చూపించు.
ఇడ్లీ రవ్వ కేజీ, అంటే 1 కేజీ ఇడ్లీ రవ్వ ఉంది, కేజీ తీసుకున్నాను. ఇదిగోండి ఇడ్లీ రవ్వ.
బొంబాయి రవ్వ, ఇడ్లీ రవ్వ
బొంబాయి రవ్వ తక్కువ తీసుకున్నాను, పావు కేజీ తీసుకున్నాను.
పావు కిలోనా? ఎప్పుడన్నా వండుకుంటావు. అదేంటిది?
ఇదిగో బొంబాయి రవ్వ ఎప్పుడైనా అదే బుడ్డమ్మాయికి వండుతాను, ఏదో బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తాను, అందుకని ఉంది.
కొంచెం తీసుకున్నా.
ఎక్కువ తీసుకుంటుంటే పురుగులు పట్టేస్తున్నాయి, పాడైపోతుంది, అందుకని తీసేసి కొంచెం తెచ్చుకున్నాను.
పాడైపోతున్నా మోసం.
ఇదిగోండి బొంబాయి రవ్వ. ఇదిగోండి రాగి పిండి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. రాగి పిండి బాగానే వాడతామండి మేము, సంగటి చేసుకుంటాము, రాగి జావ తాగుతాము, మజ్జిగ పోసుకొని పాలు పోసుకుని అట్లా కాసుకొని తాగుతాము. ఇదిగోండి తాలింపులు పావు కేజీ, కిస్మిస్ ప్యాకెట్ ఒకటి, కిస్మిస్. ఇదిగోండి జీడిపప్పు
జీడిపప్పు ఎంత? పావు కిలోవా జీడిపప్పు?
పావు కేజీ కిస్మిస్,
బాదం పప్పు రాయలేదా?
బాదం పప్పులు ఉంది.
ఉన్నాయా? సరేలే ఉన్నా.
ఇదిగోండి గసగసాల ప్యాకెట్ ఒకటి
50 గ్రాములు.
50 గ్రాములు. కారం పడతాము, ప్రస్తుతానికి కారం తీసుకొచ్చాను, మిరపకాయలు కూడా తీసుకొచ్చానండి.
మామూలు కారం వేసినట్టున్నాడు, మసాలా కారం కాకుండా.
మ్యాంగో కారం, ఇది పచ్చళ్ళది.
అది కాదు, పచ్చళ్ళకి తెచ్చావా? కూరకుందా
పచ్చళ్ళకి నేను మసాలా కారమే రాశాను, ఆయన మ్యాంగో వేసాడు ఏంటో మరి.
మరి? చిన్ని సర్లే పక్కన పెట్టు.
సరే దీన్ని పచ్చళ్ళకు వాడుకోవచ్చు, దేనికో దానికి.
ప్రస్తుతానికి కారం ఉంది ఇంట్లో.
ఉంది, కారం ఉంది. ఇదిగోండి 1 కేజీ గోధుమ పిండి, ఇదిగో బాదం పప్పు. ఇదిగోండి బాదం పప్పులు, జీడిపప్పు, కిస్మిస్లు.
బాదం పప్పు పావు కిలోవా? అదేలే తినమండి, బొడ్డోడికి తెచ్చాము.
పాపకి ఫుడ్ తయారు చేయడానికి అదే అన్నీ వేసి చేసింది, పప్పులన్నీ వేసి.
అదేలే అదేలే.
అదేంటి కళ్ళుప్ప?
కళ్ళు ప్యాకెట్లు 2 అండి. పచ్చళ్ళకు కూడా అవసరం అయితే తీసుకున్నాను, బాగుంటుంది ఉప్పు.
పెట్టే.
ఇదిగోండి 2 కేజీలు సాయి మినపప్పు.
సాయి మినపగుళ్ళ?
సాయి మినపగుళ్ళు.
ఏదో ప్యాకింగ్ అంటే ఈసారి కొత్తగా ఇచ్చారు. ఏదో ప్యాకింగ్. సరే. ఇక్కడ వన్ టౌన్లో హోల్సేల్ కొట్లో బాగుంటాయి, క్వాలిటీ బాగుంటాయి.
ఈ సరుకులు అండి వంటల్లో మార్కెట్లో అసలు తొందరగా పురుగు పట్టవు, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి, తాజాగా ఉంటాయి. నాకు అందుకే అక్కడ సరుకులు తెచ్చుకోవడమే ఇష్టం.
ఇదేంటిది?
డిమార్ట్లో చేతులు పెట్టేస్తారు కదా, ఈ రవ్వ అవి తొందరగా పాడైపోయినాయి డిమార్ట్లో తెచ్చినాయి. ఇదిగోండి పంచదార 2 కేజీలు. పంచదార ఎక్కువే వాడతామండి, టీలు ఎక్కువ పెట్టుకుంటాము ఎవరైనా వచ్చినా చేసినా.
పంచదార ఎన్ని కిలోలు? 2.
2 కేజీలు.
ఇదేంటి మినప్పప్పు, కందిపప్ప?
కందిపప్పు 2 కేజీలు.
ఓకే, పక్కన పెట్టి. భలే కవరే ఈసారి. వాళ్ళు పొట్లాలు కట్టేవాళ్ళు.
పొట్లాలు కట్టట్లేదు, అది ఎలా ఇచ్చారు. ఇవే సరుకులన్నీ ఇవ్వండి, ఈ నెలకు సరిపడే సరుకులు.
తెచ్చారా? ఎంత అయినాయి మొత్తం? 4,500 దాకా అయింది ఏదన్నా కానీ. ఇంకోటి మర్చిపోయాం, ఎండుమిరకాయలు.
ఎండుమిరపకాయలు 3 కేజీలు తీసుకున్నానండి.
దాంతో కలిపి 4,500 4,000 5,000, 4,500 5,000 మధ్యలో అయినాయి సరుకులు.
5,000 అయినాయి. అయితేనండి ఆ ఎండుమిరపకాయలకు కావాల్సినవి కూడా దినుసులు అయితే తెప్పిస్తాను. ఎంత హడావుడికి చాలా అసలు గాలి లేదు, పాపతో మంటదరక
వన్ టౌన్ ఏంటంటే దగ్గర దగ్గరగా ఇరుకు సందులు అయ్యాయి, గాలి లేదు.
ఆ ఎండుమిరకాయలు ఒకటి సంది నిండా పెట్టారు, అసలు మంట వచ్చేసింది, ఉండలేకపోయాము. అందుకే నేను దినుసులు బయట తెప్పిద్దామని అనేసి కారం సరిపడాయి ఏమేమి వేయాలో అవన్నీ నేను తర్వాత తెప్పిస్తానండి ఆయనతోటి. అవి నేను కారం సరిపడా.
ఒక్క నిమిషం. అయ్యండి.
ఇదిగోండి గుంటూరు మిరపకాయ అంటే ఇది కేజీ వచ్చి 200 పడింది. 3 కేజీలు తీసుకున్నాము. చాలా బాగుంటుందండి ఆయన చెప్పారు, ఇదైతే కారం బాగుంటుందమ్మా.
లేదు, గుంటూరు మిరపకాయ అంటే చెప్పనవసరంలా, ఘాటు ఉంటుంది, బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది.
అసలు ఆయన కూడా చెప్పారు. ఇదండి.
పక్కన పెట్టేసేది.
ఇవి ఒక 2 రోజులు ఎండలో బాగా ఎండనిచ్చేసేసి.
దీనికి సంబంధించిన దినుసులు కూడా టైం లేక తీసుకోవాలా, అవి తీసుకొచ్చి అన్నీ ఒకసారి చూపిస్తాం. ఈ కారం ఎలా ఎండబెట్టాలి ఏంటి.
కానీ మిరపకాయ చాలా ఎర్రగా ఉందండి, తీస్తే ఇంకా మళ్ళీ చేతులు మండుతాయని తీయట్లేదు.
అబ్బో వద్దు తీబాకు.
నేను కారం పట్టేటప్పుడు కూడా మీకు కారం చూపిస్తాను.
ఇది లావు మిరపకాయ కాదండి, సన్న మిరపకాయ, మంచి ఘాటు ఉంటుంది గుంటూరు కారం.
ఘాటు. అవును, దినుసులు కొంచెం చూసేసుకోవాలి.
అదే దినుసులు కొంచెం కొంచెం ఎక్కువ వేయాలి, ఘాటు రాకుండా. ఓకే.
మసాలా అవన్నీ వేయాలి కదా. ఇదే ఏవి మసాలాలు తీసుకున్నాను.
అయ్యాయి అన్నావు అయ్యే.
వాళ్ళకి చెప్తే కట్టేశారు 200.
ఇవి మనం ఇక్కడ ఇంటి దగ్గర తెచ్చుకుంటున్నాం కానండి, అసలు మసాలాలు ఆ స్మెల్ బాగోట్లేదు, చప్పగా అలా ఉంటున్నాయి బిర్యానీ మసాలా. ఈ బిర్యానీ మసాలా అక్కడ చాలా బాగుంటుంది మనకి మార్కెట్లో, అసలు మంచి స్మెల్ వస్తుంది.
అవన్నీ విడివిడిగా కట్టించారు.
అన్ని విడివిడిగా ఇస్తారు దేనికి దానికే.
మంచిగా ఇస్తారు వాళ్ళు షాపులో. ఏంటి రెగ్యులర్గా వెళ్తాం కదా.
ఇదిగోండి ఇవన్నీ అండి. ఇవి ఇంకా నేను తీసుకోవాల్సింది ఇంకో ప్యాకెట్, జాజికాయ ఏదంటారు.
ఏంటిది అది? ఈసారి
ఇదిగోండి బిర్యానీ మసాలా అన్ని రకాలు, మనం ఏమేమి వేస్తామో అన్ని రకాలు, జాజికాయ అన్ని రకాలు ఇచ్చారండి.
ఏ మరాఠీ మొగ్గలు అన్ని రకాలు
ఈ 250 ఏమో అయినాయి మొత్తం.
వాళ్ళ షాప్ వాళ్ళకి తెలుసు. 250. ఆకు కూడా వేసాడు, ఆకు.
ఆకు ఇదిగో
అదే. సరే సరే.
బిర్యానీ ఆకు. ఇవి చాలా ఏంటంటే మనకి రెండు వేసుకున్న చాలు, చాలా బాగుంటుంది అసలు బిర్యానీ, మంచి స్మెల్ వస్తుంది.
బాగుంది.
ఇక్కడ తెచ్చుకుంటే చప్పగా అంత అనిపించట్లేదు.
అదేలే.
ఇంకెక్కువ చేసుకునేదాన్ని కానీ పాడైపోతున్నాయని తక్కువ తీసుకున్నాను.
సరే సరే.
ఈరోజు నెలకు సరిపడా తెచ్చుకున్న సరుకులు ఇవ్వండి. ఈరోజు వీడియో ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఓకే. మేమైతే ఇవన్నీ విజయవాడ మా కాళేశ్వరం మార్కెట్ దగ్గర శివాలయం స్ట్రీట్ అని ఉంటుందండి, హోల్సేల్ మార్కెట్లో తీసుకొచ్చామండి. మా వీడియోలను చూసి లైక్ చేసి షేర్ చేస్తున్నారు, అందుకు మీకు చాలా చాలా thanks అండి.
చాలా thanks అండి.
ఓకే, బాయ్ అండి.
బాయ్ అండి.